హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Photoshop Guru channel. Friends, ఇంతకు ముందు నేను షార్ట్స్ లో ఒక వీడియో పెట్టాను. అదేంటిదంటే రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి ధనుష్ గారి కుబేరా, అందులో తను ఉన్నటువంటి పోస్టర్ ఏదైతే ఉందో, తను ఉన్నటువంటి గెస్చర్, దాన్ని మనం ఆర్ట్ టైప్ చేసాము. అది ఆల్మోస్ట్ ఒక 2000 అబౌవ్ మెంబర్స్ అయితే చూశారు. వాళ్ళందరికీ thank you. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, ఆ వీడియోని ఎలా చేశారు, ఆ ఫోటోని ఎలా చేశారు అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడుతుందన్నటువంటి ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఈ వీడియోని చూసేదానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో రండి, ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళదాం. ముందుగా నేను ఈ ఫోటోని గూగుల్ నుండి డౌన్లోడ్ చేసుకున్నాను. ఇమేజ్ క్వాలిటీ అనేది తక్కువగానే ఉంది. I think కేబీస్లో ఉంది, 300 కంటే తక్కువగానే ఉంది. బట్ ఫైనల్గా మనం ఇచ్చినటువంటి ఈ అవుట్పుట్ అనేది 25 MB కంటే ఎక్కువగా ఉందండి. ఇలా ఉన్న ఈ ఫోటో అనేది ఇలా ఎలా మారింది అనేది మీకు చెప్పేదానికి నా ప్రయత్నం అన్నమాట. మనం తీసుకున్న ఫోటో ఎంత తక్కువైనా పర్లేదండి, మీరు తీసుకున్నటువంటి ఫోటోని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఫోటోషాప్లోకి ఓపెన్ చేసుకున్నాక దాని సైజ్ అనేది చెక్ చేసుకోండి. దాని short cut Control Alt I, image size అనేది చెక్ చేసుకుందాం. ఓకే, నేను తీసుకున్నటువంటి ఇమేజ్ సైజ్ అనేది తక్కువగా ఉంది. అంటే నేను ఇమేజ్కు ఉన్నటువంటి విడ్త్ హైట్ పెంచుతూ దాంతోపాటు ఇమేజ్కు ఉన్నటువంటి రిజల్యూషన్ని నేను ఎప్పుడైతే పెంచుతానో ఆటోమేటిక్గా ఇమేజ్ సైజ్ అనేది పెరుగుతుంది.
పెంచుకున్నాను. మనం పెట్టాలనుకుంటున్నటువంటి ఫోటోని పెట్టుకున్నాను. దాన్ని కూడా మాస్క్ ద్వారా ఏంటంటే సెట్ చేసుకున్నాను. వెనక బ్యాక్గ్రౌండ్ లేయర్ని కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు
ఇప్పుడు లేయర్ మాస్క్లో ఉన్నటువంటి ఫోటోని ఒక న్యూ లేయర్ తీసుకొని న్యూ లేయర్ని మాస్క్లో ఉన్నటువంటి లేయర్ని రెండింటిని సెలెక్ట్ చేసుకుని మెర్జ్ చేసి మెర్జ్ అయినటువంటి లేయర్ని కంట్రోల్ పట్టుకుని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు కలర్స్ అప్లై చేస్తున్నాను.
డిఫరెంట్ కలర్స్ అయితే హెయిర్ చుట్టూరా నేను అప్లై చేశాను. మూడైతే ఓవర్లే ఉంది. మళ్ళీ న్యూ లేయర్ తీసుకున్నాను. కలర్ మోడ్లో ఏంటంటే కొన్ని కలర్స్ అనేవి ఫేస్ మీద అప్లై చేస్తూ ఉన్నాను. మళ్ళీ న్యూ లేయర్ తీసుకున్నాను. కొన్ని కలర్స్ అయితే అప్లై చేస్తూ ఉన్నాను. దాన్ని వివిడ్ లైట్లో పెట్టుకున్నాను. వాటిని కంట్రోల్ you ద్వారా సెట్ చేసుకుంటున్నాను. బియర్డ్ మీద కూడా కలర్ అయితే పెట్టుకున్నాను. డిఫరెంట్ కలర్స్ అయితే చూసుకుంటున్నాను కంట్రోల్ you ద్వారా. ఇప్పుడు ఫేస్ మీద కూడా కొన్ని కలర్స్ అయితే అప్లై చేస్తున్నాను. ఈ కలర్స్ అనేవి పెరుగుతాయి చివరికి వచ్చేసరికి. షిఫ్ట్ కంట్రోల్, నేను గాజియన్ బ్లర్ అయితే ఇచ్చాను. షిఫ్ట్ కంట్రోల్ ఆల్ట్ ఈ చెప్పేసాను. దాని కెమెరా రా అయితే అప్లై చేశాను. కలర్ బ్యాలెన్స్ చేసుకున్నాను. ఇప్పుడు కంట్రోల్ జే చెప్పి దానికి ఫిల్టర్లో ఉన్నటువంటి అదర్లో ఉన్నటువంటి హైపాస్ అప్లై చేసి మోడ్ని వివిడ్ లైట్ పెట్టుకొని దాన్ని మెర్జ్ చేసుకొని కలర్ బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫేస్లో ఉన్నటువంటి సైడ్ ఏరియా సెలెక్ట్ చేసుకొని దాన్ని కొంచెం కలర్స్ అయితే చెక్ చేసుకుంటున్నాను. కెమెరా మళ్ళీ ఓపెన్ చేశాను. స్మజ్ టూల్ తీసుకున్నాను, 65 నెంబర్ బ్రష్. దీని ద్వారా ఏంటంటే నేను స్మజ్ చేయడం ప్రారంభించాను. స్మజ్ చేస్తూనే ఉన్నాను. చూడండి, ఇక్కడ ఐస్ దగ్గర కూడా స్మజ్ చేస్తూ ఉన్నాను. అలానే ఇక్కడ నోస్ పైన కూడా స్మజ్ చేస్తూ ఉన్నాను. మీరు అప్లై చేసినటువంటి చిన్న చిన్న కలర్స్ అనేవి ఫైనల్గా వచ్చేసరికి చాలా ఎక్కువ కలర్గా మారుతాయి. కాబట్టి అప్లై చేసేటప్పుడు పర్ఫెక్ట్ కలర్స్ని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఫోటోషాప్లో మీరు ఏ తప్పు చేసినా కూడా దాన్ని మనం రికవర్ చేయడానికి అంటే మనం దాన్ని అడ్జస్ట్ చేసుకునే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కలర్ బ్యాలెన్స్ ఉంది, కెమెరా రా ఉంది, వైబ్రెన్స్ ఉంది, హ్యూ అండ్ సాచురేషన్ ఉంది, సెలెక్టివ్ కలర్ ఉన్నాయి. ఇప్పుడు నేను స్మజ్ టూల్లో కూడా ఏంటంటే మోడ్ అనేది డార్క్ అండ్ మోడ్ పెట్టుకుని నేను స్మజ్ చేయడం ప్రారంభించాను. ఈ డార్క్ అండ్ మోడ్ పెట్టి స్మజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడైతే డార్క్ ఏరియా ఉందో అది ఇంకాస్త డార్క్గా స్మజ్ అవుతుంది. నార్మల్ మోడ్ ఉంది, అలానే సాచురేషన్ మోడ్ ఉంది, ఇలా డిఫరెంట్ మోడ్స్ అయితే ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా ఒకటే ఆప్షన్ని పెట్టుకుని వాడుతూ ఉంటాము, అలా కాదు, అందులో ఉన్న డిఫరెంట్ ఆప్షన్ని కూడా మనం నేర్చుకుంటే మంచిది. ఇప్పుడు నేను టీత్ మీద కూడా సెట్ చేస్తున్నాను, మోడ్ అనేది డార్క్ అనే ఉంది. అలానే లిప్స్ మీద కూడా అప్లై చేసేస్తున్నాను. ఇప్పుడు మోడ్ని నార్మల్ పెట్టి ఇప్పుడు స్కిన్ అంతా స్మజ్ చేస్తూ ఉన్నాను. సరేనా? ఇమేజ్ని నేను రొటేట్ చేసుకుంటూ వర్క్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనం అనుకున్నటువంటి ఇమేజ్ అనుకున్న విధంగా వస్తుంది అన్నమాట. మీరు ఫోటోషాప్ 7.0లో ఈ వర్క్ చేయలేరా అంటే చేయగలరు, కానీ ఏంటంటే అందులో రొటేషన్ అనే ఆప్షన్ అప్పటికి ఇంకా తయారు కాలేదు. కాబట్టి ఏంటంటే అప్డేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నోస్ మీద కూడా నేను కలర్ని స్మజ్ చేసుకుంటూ వెళ్తున్నాను. వీడియోని ఇంత ఫాస్ట్గా ఎందుకు చేస్తున్నా అంటే ఈ వీడియో చేయడానికి మనకు 3.5 గంటల కంటే ఎక్కువ రికార్డ్ అయితే ఉంది. బట్ 3.5 గంటల వీడియో పెడితే చూసే వాళ్ళు అయితే నాకు తెలిసినంత వరకు లేరు. మీలో ఎవరికైనా ఈ వీడియో ఫుల్ వీడియో అయితే 3.5 గంటల వీడియో అయితే నేను ప్రో అనే ఒక మెంబర్షిప్లో అప్లోడ్ చేస్తున్నాను. కావాలంటే ఆ మెంబర్షిప్ తీసుకుని ఆ 3.5 గంటల ఫుల్ వీడియో విత్ బ్రషెస్, దానికి కావాల్సినటువంటి స్వాచెస్ ఇవన్నీ ఉన్నాయి అందులో. మీరు కావాలంటే జాయిన్ అయ్యి చూసి నేర్చుకోవచ్చు. సరేనా? ఇప్పుడు నేను నెక్ దగ్గర స్మజ్ చేస్తూ ఉన్నాను. అలానే ఇక్కడ చూడండి బాడీపై కూడా స్మజ్ చేస్తున్నాను. ఇక్కడ తనకి బాడీపై కూడా హెయిర్ ఉంది. మీరు కావాలంటే ఆ హెయిర్ని కూడా మీరు పెట్టాలనుకుంటే పెట్టవచ్చు. నేను స్మజ్ టూల్ అనేది సెలెక్షన్లో ఉన్నప్పుడు నేను ఫోర్గ్రౌండ్ కలర్ని ఆల్ట్ బటన్ క్లిక్ చేయడం వల్ల ఫోర్గ్రౌండ్ కలర్గా ఇప్పుడు వైట్ కలర్ ఫోర్గ్రౌండ్ ఉంది, అది స్కిన్ మీద పెడుతున్నాను. ఎందుకంటే స్మజ్ టూల్ సెలెక్షన్లో ఉంది, అలానే ఫోర్గ్రౌండ్ కలర్ వైట్ ఉంది. అలా మీకు నచ్చిన కలర్ని ఫోర్గ్రౌండ్గా పెట్టుకొని అది మీ వర్క్లో డైరెక్ట్ పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంది.
ఆల్బమ్ డిజైనింగ్ అనేది వేరు, డిజిటల్ పెయింటింగ్ అనేది వేరు. ఇది ఏంటంటే కలర్స్, పేషెన్సీ వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఫోటో ఆల్బమ్ డిజైనింగ్లో ఉపయోగించినటువంటి టూల్స్ని వాడుకుంటూనే ఈ వర్క్ అయితే చేస్తాము. ఇప్పుడు ఏఐ అయితే వచ్చింది. ఏఐ ద్వారా ఎలాంటి ఫోటో అయినా అందంగా మారిపోయే అవకాశం అయితే మనకి ఉంది. బట్ ఈ పెయింటింగ్కి వచ్చేసరికి ఏంటంటే అవి ఓవరాల్గా ఫేస్లు మారిపోయే అవకాశం చాలా ఉంది. మీరు చాట్ జీపీటీ కానీ, లేదంటే రెమ్నీ కానీ, పిక్విస్ కానీ ఇలాంటి కొన్ని వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. ఏఐ ఫోటో ఎన్హాన్సర్స్ కూడా వచ్చేసాయి. ఎప్పటికైనా మాన్యువల్ వర్క్ అనేది మిమ్మల్ని నిలబెడుతుందండి. ఏఐని ఉపయోగించుకుంటూ మాన్యువల్గా వర్క్ చేసేవాళ్ళు నెంబర్ 1 అయితే అవుతారు డెఫినెట్గా. ఇంకా పాత చింతకాయ తొక్కులాగా 7.0 మాత్రమే ఉండిపోకండి. ఫోటోషాప్ 7.0 మదర్ వెర్షన్, తల్లిని అవమానించట్లేదు. బట్ ఏంటంటే అప్డేట్ అవ్వడం ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్తున్నాను. ప్రతిసారి వెర్షన్ మారిపోతుంది, కొత్త కొత్త ఆప్షన్స్ వచ్చేస్తున్నాయి, జనరేటివ్ ఫీల్డ్ కొత్త కొత్త ఆప్షన్స్ అయితే యాడ్ అవుతున్నాయి. మనం ఇంకా ఏం నేర్చుకోకుండా అక్కడే ఆగిపోయాం, మనకు 7.0 చాలు అని అనుకునే వాళ్ళకి డెఫినెట్గా ఏంటంటే హెల్ప్ అవ్వదండి. నేను ఐస్లో కూడా ఫోర్గ్రౌండ్ కలర్ వైట్ ఉంది కదా, అదే పెట్టేస్తున్నాను. రెండు చుక్కలు పెట్టడం వల్ల కళ్ళు చూసే విధంగా మారుతున్నాయి. ఇప్పుడు టీత్ చూడండి, టీత్ కూడా స్మజ్ చేస్తూ ఉన్నాను. ఫోటోని అంత రఫ్గా మార్చి స్మజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫోటో అనేది మనకి అందంగా మారే అవకాశం అయితే ఉంటుంది. నార్మల్గా డిజిటల్ పెయింటింగ్ అనేది ఫుల్ క్వాలిటీ ఉన్నటువంటి ఇమేజెస్ మీరు చేశారనుకోండి, ఆసమ్ అవుట్పుట్ అయితే వస్తుంది. బట్ మనం తీసుకున్న ఫోటో అనేది 120 KB ఉంది. ఈ కేబీలో ఉన్న ఫోటో మన ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి 39 MB వచ్చిందండి ఇమేజ్ సైజ్ అనేది. అలా ఉన్న ఫోటో ఇలా మారేదానికి మనం చాలా ట్రై చేసాము. సరేనా? ఇక్కడ లిప్స్ దగ్గర కూడా నేను స్మజ్ చేస్తున్నాను, ఇయర్స్ దగ్గర కూడా నేను స్మజ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏదైతే స్కిన్ బ్రష్ ఉందో అది 65 నెంబర్ బ్రష్ అండి. దానిలో ఏంటంటే పెన్ ప్రెషర్ ఇదన్నీ ఆఫ్ చేసుకున్నాను. స్పేసింగ్ అనేది 25 ఉంది, దాన్ని కూడా అన్టిక్ చేసుకుని మాత్రమే నేను ఈ హెయిర్ని కూడా స్మజ్ చేస్తున్నాను. స్కిన్ కూడా అదే వాల్యూస్ పెట్టుకోండి, మీరు పెన్ ప్రెషర్ ఏమో ఆన్ చేసుకోకండి. ఇప్పుడు సెట్ ఏరియా కూడా స్మజ్ చేస్తున్నాను. అలానే బియర్డ్ని కూడా అదే దాంతో అదే బ్రష్తో నేను స్మజ్ చేస్తూ ఉన్నాను. నార్మల్గా ఆల్బమ్ డిజైనింగ్లో బ్రష్ టూల్ మనం రేర్ మాస్కింగ్లో అక్కడిక్కడ లేదంటే క్విక్ మాస్క్ కానీ వాటికి వీటికి వాడతాము అంతే. దీనిలో ఏంటంటే ప్రతి చిన్న వాటికి అయితే ఉపయోగిస్తున్నాము. స్మజ్ టూల్, బ్రష్ టూల్ రెండు ఫ్రెండ్స్ అండి. నేను బాడీ అయితే స్మజ్ చేస్తాను. అలానే ఇప్పుడు ఐబ్రోస్ దగ్గర నేను స్మజ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే స్మజ్ అవుతూ ఉంది.
ప్రతి దాన్ని కూడా సింపుల్గా అయ్యే అవకాశాల కోసం వెతకండి. కానీ ఏంటంటే కొంత అయితే నేర్చుకోండి. ప్రతిదీ సింపుల్గా అయిపోతే మీరు ఎప్పుడు వర్క్ నేర్చుకుంటారండి? వర్క్ నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి దానికి కూడా సింపుల్ వేస్ అయితే వెతకండి. రాబోయే రోజులు ఇంకా మొత్తం ఏఐ అనేది ఉంటుంది. ప్రాంప్ట్స్ బట్టి డిపెండ్ అవుతూ అది వర్క్ చేస్తూ ఉంటుంది. ఏఐని కూడా నేర్చుకోండి, కమాండ్స్ ఇవ్వడం నేర్చుకోండి, ప్రాంప్ట్స్ ఎలా ఉంటాయి నేర్చుకోండి. దాంతోపాటు ప్రాక్టికల్ వర్క్ అంటే మాన్యువల్గా మీరు నేర్చుకునే వర్క్ని వదిలేయకండి. అదేంటంటే సగం ఫేస్ని మార్చేసిన మిగతా ఫేస్ వర్క్ మీరు చేసుకుంటే మీకు సగం కంటే ఎక్కువ వర్క్ అది మీకు హెల్ప్ అవుతుంది. అదేదో రిజల్ట్ ఇచ్చింది, ఆ రిజల్టే ఫైనల్ అని మీరు వదిలారనుకోండి, మీ వర్క్ అనేది అంత బాగుండదు. కాబట్టి ఏంటంటే ఏఐని 50% వాడుకుంటూ మాన్యువల్గా మీరు నేర్చుకునే వర్క్ని పట్టుకున్నారనుకోండి, మీరు నెంబర్ 1 అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. నేను స్వాచెస్ తీసుకున్నాను, విండోలో ఉన్నటువంటి స్వాచెస్. ఈ స్వాచెస్ ద్వారా నేను కలర్స్ అయితే అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మోడ్ అనేది హార్డ్ లైట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కలర్స్ మోడ్స్ మార్చుతున్నాను, కంట్రోల్ you చెప్పాను. నేను చేస్తున్నాను, ఆ లేయర్ని ఏంటంటే మెర్జ్ చేసేస్తున్నాను. Photoshop is a layer based software. ఇప్పుడు నేను నోస్ దగ్గర ఉన్నటువంటి ఏరియా స్మజ్ చేస్తూ ఉన్నాను. నేను స్మజ్ చేయటానికి ఉపయోగించినటువంటి బ్రష్ అనేది 25 నెంబర్ బ్రష్, సరేనా? ఇప్పుడు నేను స్మజ్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఫిల్టర్లో ఉన్నటువంటి ఆయిల్ పెయింట్ అనే ఫిల్టర్ ఇచ్చాను. షైనింగ్ అనేది తగ్గించేసాను, ఓకే చేసుకున్నాను. ఇప్పుడు హెయిర్ ఏరియా మాత్రమే రివీల్ చేసుకుంటున్నాను. చేసాము దాని మాస్క్ ద్వారా ఆ హెయిర్ ఏరియా రివీల్ చేసుకొని మళ్ళీ షిఫ్ట్ కంట్రోల్ ఆల్ట్ ఈ చెప్పి ఇప్పుడు ఏంటంటే స్మజ్ బ్రష్లో ఉన్నటువంటి triangle brush, 3 dotted brush తీసుకొని దానిలో ఏంటంటే షేప్ డైనమిక్స్ పెన్ ప్రెజర్ అనేది ఆన్ చేసుకొని స్ట్రెంగ్త్ అనేది 90% పెట్టుకొని ఇప్పుడు నేను స్మజ్ చేస్తున్నాను. హెయిర్ ఏరియా మొత్తం స్మజ్ చేస్తున్నాను. ఇప్పుడు కలర్ లుకప్ అయితే ఇచ్చాను. దీనిలో ఏ కలర్లో ఎలా ఉంటుంది అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇది లేయర్ బాక్స్లో ఉన్నటువంటి కలర్ లుకప్ అయితే తీసుకున్నాను. అందులో ఒకటి బాగుంది. ఇప్పుడు నేను మళ్ళీ షిఫ్ట్ కంట్రోల్ ఏ కెమెరా రా అనేది ఓపెన్ చేసుకున్నాను. దీనిలో ఏంటంటే కలర్లో ఉన్నటువంటి వైబ్రెన్స్, విగ్నెటింగ్, అలానే ఏంటంటే మిక్సర్లో ఉన్నటువంటి కలర్స్ ఎల్లో ఇవి పెంచుకుంటున్నాను. ఎల్లోస్లో ఏంటంటే శాచురేషన్లో ఉన్నటువంటి ఎల్లో కూడా పెంచాను. అలానే ఏంటంటే గ్రేడియంట్ మ్యాప్ కూడా ఇచ్చాను. దాని మోడ్ సాఫ్ట్ లైట్ పెట్టుకున్నాను. అలానే ఫోటో ఫిల్టర్ కూడా అప్లై చేశాను. ఒపాసిటీ అనేది 20 పెట్టుకున్నాను. మళ్ళీ షిఫ్ట్ కంట్రోల్ ఆల్ట్ ఈ చెప్పేశాను. Photoshop is a layer based software. మళ్ళీ స్మజ్ టూల్ తీసుకున్నాను. ఇప్పుడు స్మజ్ చేసేస్తున్నాను. ఈసారి స్మజ్ చేసేటప్పుడు స్కిన్ బ్రష్ ఏదైతే ఉందో దాన్ని నేను ఇప్పుడు ఉపయోగించాను. ఇప్పుడు తర్వాత ఇప్పుడు నేను స్మడ్జ్ చేస్తున్నాను. చూడండి, నేను ఫస్టే చెప్పాను, మనం ఫస్ట్ అప్లై చేసినటువంటి కలర్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా బ్రైట్గా మారుతాయి. అప్లై చేసేటప్పుడు అయితే చెక్ చేసుకోండి, మనం అప్లై చేసినటువంటి కలర్స్ అనేవి చివరికి వచ్చేసరికి బ్రైట్గా మారుతాయి. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు లైట్గా ఉన్నా అది కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. అదర్వైజ్ లేదు, అది చివరికి వచ్చేసరికి బాగాలేదు అంటే మీరు ఏదైతే ఏరియాలో కలర్ మార్చాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఫెదర్ ఎక్కువ ఇచ్చి మీరు హ్యూ అండ్ సాచురేషన్ ద్వారా అయినా మార్చేయచ్చు, లేదంటే సెలెక్టివ్ కలర్ ద్వారా అయినా మార్చేయచ్చు, లేదంటే కెమెరా రా ద్వారా అయినా మార్చేయచ్చు, లేదు కలర్ బ్యాలెన్స్ ద్వారా అయినా మార్చేయచ్చు, లేదంటే ఆల్ట్ ఐఏఎక్స్ దాని ద్వారా అయినా మార్చొచ్చు, లేదు కంట్రోల్ ఎల్ ద్వారా కూడా మార్చొచ్చు. ఫోటోషాప్లో ఒక పని చేయటానికి మల్టిపుల్ వేస్ అయితే ఉన్నాయి. మీరు ఈ సబ్జెక్ట్ని కొంచెం అర్థం చేసుకుంటే దీంతో ఆడుకోవచ్చండి. అంటే వర్క్ చేసేటప్పుడు ఏదో ఇబ్బందిగా అయితే అవసరం లేదు, సింపుల్గా నవ్వుకుంటూ హ్యాపీగా విసుక్కోకుండా చేయొచ్చండి. చూడండి, నేను స్మడ్జ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం స్కిన్ బ్రష్తో స్మడ్జ్ చేసాం. నెక్స్ట్ ఏంటంటే ఇలా ట్రయాంగిల్ బ్రష్తో స్మడ్జ్ చేస్తున్నాం. ట్రయాంగిల్ బ్రష్తో స్మడ్జ్ చేయటం వల్ల ఏంటంటే హెయిర్ లైన్స్ అనేవి హైలైట్ అవుతున్నాయి. హెయిర్ అనేది ఏదో కలిసిపోయేలాగా ఉంటే బాగోదు, హెయిర్ స్కిన్ లాగా హెయిర్ అనేది స్కిన్ కంటే కూడా అప్ ఉండాలి, అది కూడా ఇండివిజువల్గా కనిపించాలి. ఒక్కో హెయిర్ ఒక్కోలా కనిపిస్తుంటుంది. ఇలా చేసిన తర్వాత కూడా మనం బ్రష్ టూల్తో హెయిర్ లైన్స్ డ్రా చేసే పరిస్థితి ఉంటుంది. దానివల్ల కాస్త అందంగా వస్తుంది. ఇంతకుముందు మీరు సద్గురు ఇమేజ్ చూసారు, అందులో ప్రతి చిన్న హెయిర్ అంటే బియర్డ్లో ఉన్నటువంటి హెయిర్లో ఉన్నటువంటి చిన్న చిన్న లైన్స్ కూడా నేను డ్రా చేశాను. నేను సద్గురు గారు తీసుకున్న ఫోటో అనేది 90 KB. సరేనా? మీకు ఏంటంటే స్మడ్జ్ టూల్ అనేది ఒక ఫ్రెండ్లీ టూల్. ఎంత బాగాలేని ఫోటో కూడా అందంగా మార్చేదానికి ఉపయోగపడేటటువంటి ఒక టూల్. చూడండి, ఇప్పుడైతే ఎక్కడెక్కడైతే హెయిర్ ఉందో వాటి మొత్తాన్ని నేను స్మడ్జ్ చేసేస్తున్నాను. ఈ స్మడ్జ్ చేయటానికి నేను ఉపయోగించే బ్రష్ అనేది ట్రయాంగిల్ బ్రష్. ట్రయాంగిల్ బ్రష్ అనేది డిఫాల్ట్గా వచ్చేటటువంటి బ్రషెస్లో ఉంటుంది. 3 డాట్ ఉంటాయి అన్నమాట. ఇది హెయిర్ లైన్స్ స్మడ్జ్ చేసేదానికి హెయిర్ పైన అలానే బియర్డ్ పైన ఉపయోగిస్తాము. చూడండి, ఇక్కడ ఐబ్రోస్ కూడా నేను స్మడ్జ్ చేసేస్తూ ఉన్నాను. అలానే హెయిర్లో ఉన్నటువంటి ఇటువైపు ఐబ్రో కూడా స్మడ్జ్ చేస్తున్నాను.
అలానే ఏంటంటే ఈ హెయిర్ కూడా స్మడ్జ్ చేసేస్తూ ఉన్నాను. ఇటువైపుకు ఉన్నటువంటి హెయిర్ కూడా స్మడ్జ్ చేస్తూ ఉన్నాను. కంట్రోల్ ఎల్ చెప్పాను. ఇందులో ఏంటంటే గ్రీన్స్ మార్చుకుంటున్నాను, రెడ్స్ మార్చుకుంటున్నాను. కలర్ బ్యాలెన్స్ అన్నమాట. కలర్ బ్యాలెన్స్ చేయడానికి కంట్రోల్ బిఏ కాదు, కంట్రోల్ ఎల్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్మడ్జ్ టూల్లో ట్రయాంగిల్ బ్రష్ ద్వారా నేను హెయిర్ని స్మడ్జ్ చేస్తున్నాను. చివర ఉన్నటువంటి ఎడ్జెస్ చూడండి, హెయిర్ ఎడ్జెస్ అనేవి ట్రయాంగిల్ బ్రష్ ద్వారా ఏంటంటే కొంచెం షార్ప్గా వస్తున్నాయి. సమ్టైమ్స్ స్మడ్జ్ స్టార్టింగ్ పాయింట్ నుండి లోపలికి లాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాలు హెయిర్ చేసేటప్పుడు కొంచెం బయటికి లాగాలి. బయటికి లాగినప్పుడు ఏంటంటే లోపల హెయిర్ బయటకు వస్తుంది. అంటే ఇది బ్యాక్గ్రౌండ్ నుండి ఫోటోని డివైడ్ చేస్తుంది. చూడండి, మనం ఇలా స్మడ్జ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చేసేటప్పుడు మళ్ళీ స్కిన్ బ్రష్ అనేది వాడుతున్నాము. ఇక్కడ చూడండి, ఇంకా మనం స్మడ్జ్ చేయడానికి చాలానే వర్క్ పెండింగ్ అయితే ఉంది. దాన్ని కూడా మనం స్మడ్జ్ చేసేదానికైతే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇక్కడ లిప్స్, టీత్ ఇలా స్మడ్జ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను ట్రయాంగిల్ బ్రష్ తీసుకున్నాను. స్ట్రెంగ్త్ అనేది 80 ఉంది, పెన్ ప్రెజర్ అనేది ఆన్ ఉంది. ఇప్పుడు నేను
న్యూ లేయర్ అయితే తీసుకున్నాను, మళ్ళీ స్కిన్ బ్రష్ తీసుకున్నాను. మొత్తం స్కిన్ ఏరియాని స్మడ్జ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఐబ్రోస్ దగ్గర ఎక్స్ట్రా ఉన్నటువంటి హెయిర్ని తీసేస్తున్నాను. అలానే చూడండి మొత్తం నోస్, అలానే ఇక్కడ చిన్న చిన్నవన్నిటిని కూడా స్మడ్జ్ చేస్తున్నాను. ఆయిల్ పెయింట్ అప్లై చేసి ఫిల్టర్ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే కొంచెం రిజల్ట్ అనేది స్మూత్గా చాలా బాగుంటుందండి. ఆయిల్ పెయింట్ అప్లై చేసి స్మడ్జ్ చేయండి, రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఫిల్టర్స్ అప్లై చేసి స్మడ్జ్ చేసి తర్వాత ఆయిల్ పెయింట్ వేసి మీరు స్మడ్జ్ చేసినప్పుడు మీరు ఎలాంటి వర్క్ చేసినా కూడా అది ఆయిల్ పెయింటింగ్ అంటే పెయింటింగ్ లుక్లో అయితే కనిపిస్తుంది. ఇది ఒక చిన్న సీక్రెట్, నేనైతే రివీల్ చేసేసా. ఇప్పుడు చూడండి, మళ్ళీ బ్రష్ తీసుకున్నాను, స్మడ్జ్ చేస్తూనే ఉన్నాను. ఇది 3.5 అవర్స్ అయినటువంటి ఒక ఫోటో వర్క్ నేను మీకు అందజేయాలి కాబట్టి ఒక 20 మినిట్స్లో అయితే అందించేందుకైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. చూడండి, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కూడా స్మడ్జ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ స్కిన్ ఏరియాలో కూడా స్మడ్జ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక న్యూ లేయర్ తీసుకొని చూడండి, నేను లేయర్స్లో తీసుకుంటున్నాను, స్మడ్జ్ చేసేస్తున్నాను. Photoshop is a layer based software. చూడండి, స్కిన్ ఏరియా మొత్తం ఒకటి సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ you చెప్పేసి దానిలో కలర్ బ్యాలెన్స్ అయితే చేసేస్తున్నాను.
మీకు దీనికోసం కొంచెం గ్రిప్ వచ్చిందనుకోండి, మీరు ఫోటోషాప్తో ఆడుకోవచ్చు. ఓకే, దీని తర్వాత ఇదే చేయాలేమో, దీని తర్వాత ఇలానే చేయాలేమో, అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేదండి. ఫైనల్ అవుట్పుట్ బాగుంటే అదే చాలు. ఇప్పుడు నేను ఓవెల్ బ్రష్ అయితే తీసుకున్నాను. బ్రష్ సెట్టింగ్స్లో ఏంటంటే షేప్ డైనమిక్స్లో పెన్ ప్రెజర్ అనేది ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే హెయిర్ అయితే డ్రా చేసుకుంటున్నాను. హెయిర్ని డ్రా చేస్తున్నాను చూడండి. స్కిన్ బ్రష్తో స్మడ్జ్ చేసి, ట్రయాంగిల్ బ్రష్తో స్మడ్జ్ చేసి, ఇప్పుడు ఏంటంటే బ్రష్ టూల్తో హెయిర్ లైన్స్ అయితే డ్రా చేసేస్తున్నాం. ఇందులో మొత్తం 3 స్టెప్స్ అయితే చేసాం. హెయిర్ వర్క్ ఒకసారి స్మడ్జ్ చేసి వదిలేయలేదు. మీరు ఎంత టైం అయితే పెడతారో రిజల్ట్ అనేది అంత బాగుంటుంది, అంత అందంగా వస్తుంది, అంత రియలిస్టిక్గా వస్తుంది, అంత చూసేదానికి అంత అందంగా కనిపిస్తుంది. మీలో ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలి అంటే photoshopgurutelugu@gmail.com అనే వెబ్సైట్ ఉంది. ఇందులో మీ ఫొటోస్ని మెయిల్ చేయండి, మంచి మంచి ఆర్ట్ వర్క్స్ని గెయిన్ చేయండి. అలానే కొంతమంది ఆల్బమ్ డిజైనింగ్ కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఆల్బమ్ డిజైనింగ్ పరంగా కానీ లేదంటే ఫోటో రిస్టోరేషన్ పరంగా కానీ ఏ వర్క్ కావాలన్నా మెయిల్ చేయండి, photoshopguru Telugu Gmail. చూడండి, ఇలానే హెయిర్ లైన్స్ అయితే పెడుతున్నాను నేను. ఫస్ట్ మనం అప్లై చేసినటువంటి కలర్స్కి ఇంకొంచెం బ్రైట్ అంటే లైట్ కలర్స్ అనేవి పెడుతున్నాను చూడండి. ఈ కలర్స్ అనేవి పెట్టడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న లైన్స్ అనేవి బ్యాక్గ్రౌండ్ నుండి ఫోటోని హైలైట్ చేస్తున్నాయి. ఇవి లేకపోతే ఏంటంటే ఫోటో కూడా బ్యాక్గ్రౌండ్తో కలిసిపోయే విధంగా ఉంటుంది. అలా కలవకుండా ఉండాలి కాబట్టి మీరు హెయిర్ లైన్స్ అనేవి డ్రా చేసేదానికి ట్రై చేయండి. చూడండి, నేను ఒకసారి అసలు బ్రష్ ఎలా పనిచేస్తుంది అని చెక్ చేసుకుంటున్నాను. న్యూ లేయర్లో చేద్దాం, మెర్జ్ చేసేద్దాం. న్యూ లేయర్లో చేయడం, మెర్జ్ చేయడం. కుబేర టైటిల్ కూడా ఫైనల్గా పెడదామండి. నేను గూగుల్ నుండి డౌన్లోడ్ చేసుకుంటున్నాను. కుబేర టెక్స్ట్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ టెక్స్ట్ని ఏంటంటే బ్లాక్ కలర్ ఉంది కదా, దాన్ని మోడ్ స్క్రీన్ పెట్టాక ఆటోమేటిక్గా బ్లాక్ అయితే రిమూవ్ అయిపోతుంది. కలర్ మోడ్స్ని ఉపయోగించుకోవడం నేర్చుకోండి, సరేనా. ఇందులో ఈ అమిగో ప్రొడక్షన్స్ కానీ లేదంటే ఆ పైన ఉన్నదంతా నేను పెట్టుకున్నాను. ఇక్కడ టెక్స్ట్ అనేది హైలైట్ అయ్యేదానికి ఒక న్యూ లేయర్ అయితే తీసుకొని ఒక చిన్న మార్కెట్ టూల్తో ఒక చిన్న ఒక సర్కిల్ తీసుకుని దాన్ని పెట్టేశాను బ్యాక్గ్రౌండ్గా. చూడండి, ఆయిల్ పెయింట్ అయితే అప్లై చేశాను. హెయిర్ లైన్స్ డ్రా చేసిన తర్వాత కూడా ఫిల్టర్ గ్యాలరీలో ఉన్నటువంటి టెక్స్చరైజర్ అనే ఫిల్టర్ కూడా ఇచ్చేసాను. దాన్ని డూప్లికేట్ చేసుకున్నాను.
photoshop Guru Telugu official అనే ఛానల్ నేమ్ అయితే రాస్తున్నాను. కలర్ అయితే ఎల్లో అయితే పెట్టేశాను. బ్యాక్గ్రౌండ్ కలర్ డ్రాప్ షాడో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా 3D text అనేది, అలా నేను అవి పెట్టేస్తున్నాను. డన్ బై చిన్న ఒక లైన్ తీసుకుని దాని కింద పెట్టేశాను. ఇది ఫైనల్గా వచ్చినటువంటి అవుట్పుట్ అన్నమాట.
వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకున్నటువంటి డౌట్ని కింది కామెంట్ బాక్స్లో అడిగేయండి. Thank you. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకున్నటువంటి డౌట్ని కింది కామెంట్ బాక్స్లో అడిగేయండి. Thank you.